అమ్మా, తప్పు వాళ్ళది కదమ్మా, చట్టానిది. అడ్డమైన కూతురు కూసి అడ్డగాడిదల్ని నడి రోడ్డు మీద నిలబెట్టి కాల్చి చంపే హక్కు లేకుండా చేసింది ఆ చట్టాందమ్మా. అమ్మా, నేనున్నానమ్మా, నేను చేస్తానమ్మా నీ పెళ్లి, నేను చేస్తానమ్మా.
ఎవరు?
కొంచెం తలుపు తీస్తారా?
తలుపు తీస్తే కుక్కలు లోపలికొస్తాయి.
నేను వచ్చింది మీకోసం.
ఆ నాతో ఏం పని?
ఒకసారి కిందకొస్తే చెప్తాను.
ఒకసారి పైకెక్కిన తర్వాత కిందకి దిగను.
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నాకు రహస్యంగా మాట్లాడే అలవాట్లేదు. ఏం చెప్పదలుచుకున్నావో అక్కడి నుంచే చెప్పు, వింటా.
ఊరి విషయాలు మాట్లాడడానికి రాలేదు, నా సొంత విషయం మాట్లాడడానికి వచ్చాను.
నీ విషయం వినాల్సిన అవసరం నాకు లేదు.
ఆ అవసరం నాకుంది.
ఆ ఏంటది?
మీ ఆయనకు నాకు సంబంధం ఉందా?
ఉందేమో.
ఉందేమేమిటి? నువ్వు కళ్ళతో చూసావా?
ఆ అది ఊరి నడుగు. ఊరంతా అంటే నేను అన్నాను.
ఊరందరికీ చాటింపు వేసిన దానివి నువ్వు.
వేస్తే ఏమంటావు?
అలా నోటికొచ్చినట్టు మాట్లాడొద్దంటాను.
మాట్లాడితే
ఒక నిండు జీవితం నాశనం అయిపోతుంది.
లేకపోతే నా కాపురం కూలిపోతుంది.
నేను ఇక్కడికి వచ్చింది నీ కాపురాన్ని కూల్చడానికి కాదు.
కూల్చడానికి కాకపోతే నా ఇంటి ముందు ఎందుకు కాపురం పెట్టావు? నా బిడ్డను ఎందుకు వల్ల వేసుకున్నావు? నా అత్తగారికి ఎందుకు సోపు రాస్తున్నావు?
దాహం వేసిన వాళ్ళు నీళ్ళు అడిగితే ఇవ్వకూడదని, ఆకలేసిన వాళ్ళు అన్నం అడిగితే పెట్టకూడదని నాకు తెలీదమ్మా.
అంటే నువ్వు పెట్టగలిగిన దానివి, నేను పెట్టలేని దానేగా అర్థం?
ఏ మాటకైనా అర్థం అర్థం చేసుకునే మనుషుని పట్టు ఉంటుంది.
నాకు పెడర్థాలు తప్ప అర్థాలు తెలియవు. నాతో మాట్లాడుకో, వెళ్ళు.
వెళ్ళడానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది. నా మీద నింద ఎందుకు వేసాను అడగడానికి వచ్చాను.
నాకు బుద్ధి లేదు, నింద వేశాను. లోకానికి కూడా బుద్ధి లేదా తల్లి?
అంత లంకను తగలపెట్టింది ఒక తోకే కదమ్మా. అంతటి సీతమ్మను వెలివేసింది ఒక మాటే కదమ్మా.
ఆ అంటే నువ్వు సీతామహాసాధ్వి అనమాట. పెద్ద పతివ్రతవి.
నేను పతివ్రతనో పతితనో నాకు తెలుసు, నా ఆత్మకు తెలుసు.
తెలిసినప్పుడు నా మాట కోసం ఎందుకు బాధపడాలి? ఇంటింటికి వెళ్ళు, నేను సీతమ్మనని చెప్పు.
సుమిత్ర, గోడ మీద వేసిన పేడ రంగుతో పోతుంది, మనిషి మీద బురద జల్లితే అది నీళ్లతో పోతుంది. కానీ పెళ్లి కాని ఆడపిల్ల మీద నింద వేస్తే అది కట్టే కాలి బూడిదైన తర్వాత కూడా పోదు. ఆడదానిగా పుట్టేవే తప్ప ఆడదంటే అర్థం తెలీదు. ఆడదానిగా బ్రతుకుతున్నావే తప్ప ఆడ బ్రతుకు నీకు తెలీదు. బిడ్డని కన్నావే తప్ప ఎందుకు కన్నావో నీకు తెలీదు. ఆడది అనుగ్రహిస్తే దేవత, ఆగ్రహిస్తే రాక్షసి. ఆడది సహిస్తే శాంతమూర్తి, శపిస్తే పరాశక్తి. మన సరదా కోసం ఒక రాయి విసిరితే ఆ రాయి మరొక తల పగలు కొడితే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారని మాత్రం అనుకోకు. వస్తాను.
అమ్మా, నీ నిర్ణయం గురించి ఇంకొకసారి ఆలోచించడం మంచిదమ్మా.
ఆలోచించిన తర్వాత తీసుకునేవే నిర్ణయాలు, వాటిలో మార్పు ఉండదు.
కాని వాళ్ళ మాటల కోసం అయిన వాళ్ళని దూరం చేసుకోవడం చట్ట ప్రకారం తప్పమ్మా. Okay, good luck.
ఏమిటి పొగ?
నిద్రలో రేడియో ఆన్ చేసి పడుకున్నానా?
తంత్రి ప్రకర్ష మధురస్వనయా విపంచ్య గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమగ్రమసకృత్కరతారమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
లేదే.
భృంగావళీ చమకరందరసానువిద్ధ ఝంకార గీత నినదైః సహ సేవనాయ దివ్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్యః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. యోషా గణేన వరదగ్ని విమథ్యమానే ఘోషాలయేషు దధిమంథన తీవ్ర ఘోషా రోషాత్ కలిం విదధతే కగుభశ్చ కుంభాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పద్మే చ మిత్రశతపత్రశాలివర్గాः హర్తుం ప్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీ నినాదమివ బిభ్రతి దీర్ఘనాదం శేషాద్రిశేఖర
ఏయ్, నిన్నేనే ఓసి ముండా నిన్ను.
స్వప్న, స్వప్న,
విభో తవ సుప్రభాతం.
ఏంటంటే
ఇట్రామా.
శ్రీమన్నభీష్టవరదాఖిలలోకబంధో శ్రీ శ్రీనివాస జగదేక దయైక సింధో శ్రీదేవతాగృహ భుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభా.
ఏయ్ ఏయ్ నిన్నేనే.
సుప్రభాతం వినేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు అక్క.
అక్క? నే అక్కనా?
ఎంతైనా నువ్వు నాకంటే ముందు వచ్చిన దానివి కదా. చూడక్క, ఇక నుంచి ఇంట్లో నీది వేరు నాది వేరు అంటూ ఏమీ లేదు. ఇది మన ఇల్లు, మన పాప, మన మొగుడు.
మన మొగుడా అంటే నీకు నాకు
జాయింట్ మొగుడు. నువ్వు కట్టుకున్న దానివి, నేను పెట్టుకున్న దాన్ని, అప్పుడు జాయింట్ మొగుడేగా అన్నట్లక ఆడావుళ్ళు ఆయన అడగడం మర్చిపోయాను. మన మొగుడు రాయలసీమ మొగుడా, తెలంగాణ మొగుడా, సర్కారు మొగుడా? ఏం లేదు, రాయలసీమ మొగుడు అనుకో. యో ఏందయ్యా సంగటం అండి గొడ్డుగార నంచటమంటావా ఏందే అని అడుగుతాను. అదే తెలంగాణ మొగుడు అనుకో, ఆ మళ్ళా జబర్దస్తిగా బిర్యానీ చేసి పెట్టమంటావా మళ్ళా అని అడుగుతాను. అదే సర్కారు మొగుడు అనుకో, ఏటి మామా ఉప్పు సాప ఏపి పప్పు సారు ఎట్టమంటావా లేకపోతే చేపల పులుసు ఎట్టమంటావా అని అడుగుతాను. అక్క ఇదంతా ఎందుకు అడుగుతున్నానంటే, మొగాడు ఆడదాని దగ్గర రెండే రెండు చోట్ల పడిపోతాడు. ఒకటి ఫుడ్ దగ్గర, రెండు బెడ్ దగ్గర. బెడ్ దగ్గర ఎలాగో పడిపోయాడనుకో, ఇక మిగిలింది ఫుడ్. అది కూడా చేసి పెట్టేశానంటే మన మొగుడు నాకే సొంతం. కిచెన్ ఎక్కడా?
ఎంత పొగరే నీకు! నా ఇంట్లోకొచ్చి నా మొగుడిని పట్టుకొని నీ మొగుడంటావా?
మరి నీకెంత పొగరు లేకపోతే నీ మొగుడిని నేను పెట్టుకున్నానంటావు?
అంటానే, ఒకసారి కాదు వంద సార్లు అంటాను. ఈ ఊర్లోనే కాదు పక్క ఊర్లోకి పోయి కూడా అంటాను. ఏం చేస్తావే?
ఏం చేస్తానా? పళ్ళు ఊడగొట్టి చేతిలో పెడతాను, తల అంటే పుచ్చు చేతికిస్తాను.
ఏం కూసావే?
ఆ నువ్వు ఇల్లెక్కి కూసావు, నేను ఇంట్లో కూస్తున్నాను. ఇద్దరం కూసేగాడిదలమే.
నన్ను గాడిదంటావా?
ప్రస్తుతానికి అలాగే పిలుస్తాను. ఇంకా ఎక్కువ అరిచావు అనుకో దున్నపోతూ అంటాను, ఆ తర్వాత పంది అంటాను, ఆ తర్వాత ఇంకేం మిగులుతుంది? కుక్క. స్వప్న రామా తల్లి,
ఏయ్, నిన్నేం చేస్తానో తెలుసా?
ఇంతకంటే ఏం చేస్తావే? మీ ఆయన పెట్టుకున్నానని ఊరంతా తెలుసు. మొన్నటిదాకా బయట పెట్టుకుంది, ఇప్పుడు ఇంట్లోనే పెట్టుకుంది అని అనుకుంటారు, సంతోషిస్తారు. సరే సరే తప్పుకో, ఆయన లేచుంటారు. బాత్రూంలో స్నానం నీళ్ళు పెట్టి ఆయనకి స్నానం చేస్తూ నేను స్నానం చెయ్యాలి.
ఏమిటి, ఒకే బాత్రూంలో ఆయనకి స్నానం చేస్తూ నువ్వు స్నానం చేస్తావా?
తప్పేంటమ్మా, మేమిద్దరం ఒకే మంచం మీద ఒకే పక్కలో ఒకే దుప్పటి కింద పడుకునేవాళ్ళం. బాత్రూంలో ఇద్దరు ఒకేసారి స్నానం చేయడం తప్ప.
నిన్ను చంపేస్తాను.
ముందే పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇచ్చి వచ్చాను. నేను పలానా ఇంటికి వెళ్తున్నాను, నాకేమైనా అయితే నా సైతి సుమిత్ర దాందే బాధ్యత అని లెటర్ ఇచ్చి వచ్చాను. నాకేమన్నా జరిగిందనుకో నిన్ను లోపల పడేస్తారు, తర్వాత ఊరి.
తల్లి, నీకు పుణ్యం ఉంటుంది, ముందు ఇక్కడి నుంచి పో.
ఎక్కడికి పోమంటావు? నీ పుణ్యమా అని ఊర్లో ఎవరు నాకు ఒంటరిగా ఇల్లు అని అంటున్నారు. వస్తే నీ మొగుడుతో రా అంటున్నారు. నా మొగుని నాతో పంపే తీసుకుపోతాను.
నేను పంపను.
ఎందుకని?
అతను నీ మొగుడు కాదు, మరి నా మొగుడు.
అయితే నా మొగుడని ఎందుకన్నావు?
అన్నాను, సంబంధం ఉందేమో అని అన్నాను.
ఎందుకన్నావు?
సంబంధం ఉందో లేదో నీ కళ్ళారా చూసావా?
లేదు,
లేనప్పుడు ఆ తప్పుడు ఆవిడ ఎందుకు వాగావు? ముందు ఆవిడకి క్షమాపణ చెప్పు. చెప్పు.
ఆవిడ క్షమాపణ ఇక్కడ నాకు అక్కర్లేదు. నాకు కావాల్సిందల్లా ఒకటే, ఏ నోటితో మీకు నాకు సంబంధం ఉందని పది మందిలో నిలబడి పబ్లిక్ గా అరిచిందో అదే పబ్లిక్ ముందు అది అబద్ధం అని, అది సరదా కోసం వాగిన వాగుడని, మీకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి తీరాలి. ఆ తర్వాత పది మందిలో నిలబడి నన్ను క్షమాపణ అడిగి తీరాలి.
నేను బ్రతికుండగా, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఆ మాట చెప్పను.
నువ్వు చెప్పనంత కాలం నా కంఠంలో ప్రాణం పోయినా సరే నేను ఇక్కడి నుంచి కదలను.
నిన్ను ఎలా కదిలించాలో నాకు తెలుసు.
నీలో ఎలా కదలిక తీసుకురావాలో నాకు తెలుసు.
చూద్దాం
చూద్దాం.
పాలమ్మా, అమ్మగారు లేరమ్మా?
నేను అమ్మగారిని, ఆవిడ పెద్దమ్మగారు, నేను చిన్నమ్మగారు. పోయి
ఇంత బాధ తెచ్చారేంటమ్మా?
ఏ గంగాళం తీసుకురమ్మంటావు ముగ్గురు మనుషులకి?
ఉదయం నాలుగు రెండు, సాయంత్రం రెండు పోసేది.
ఏది ముగ్గురు మనుషులకా? ఏం అక్కర్లేదు, ఈ రోజు నుంచి పొద్దున ఒక లీటరు, సాయంత్రం అర లీటరు.
అల్లేట్రా?
నోరు మూసుకుని పోయివయ్యా.
అమ్మా, ఇది సుమిత్రమ్మ గారి ఇల్లేనా?
అవును, ఆవిడే మా అక్క.
అక్క.
కాఫీ లక్ష్మి, కాఫీ. ఏమిటి ఇంత ఆలస్యం?
ఆయన లేరా అక్క? అయ్యో,
ఏయ్
క్షమించండి, మీతో చెప్పడానికి మాట్లాడడానికి అవకాశం దొరకలేదు. నేనేమైనా తప్పు చేశానా
ఈ విషయంలో
ఇక్కడికి ఇలా రావటంలో?
తప్పు చేసిన వాళ్ళకి న్యాయస్థానం శిక్ష విధిస్తుంది. కానీ ఒక్కొక్కసారి నేరస్తులు తప్పించుకుంటారు, అమాయకులు శిక్షించబడతారు. నా భార్య లాంటి నేరస్తురాలకి ఏ శిక్ష విధించాలో త్రాసులో పెట్టి తూచి ఆ శిక్ష విధించారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆవేశంలో నేను తీసుకున్న నిర్ణయం తప్పని మీకు అనిపిస్తే వెళ్ళిపోవాలని అడగడానికి ఇక్కడికి వచ్చాను.
నా మీరు వెళ్ళడానికి వీల్లేదు. మీకోసం కాదు, నా కోసం కాదు, మీకంటే ముందు మీలాగే ఎంతో మంది అవమానించబడ్డారు, నవ్వులు పాలయ్యారు, కాపురాలు పోగొట్టుకున్నారు. ఆహా, ఎంత మధురంగా ఉంది!
ఏమిటి మధురం నాది కాదు, కాఫీ తాగుతున్న మీ పెదవులది.
నా పెదవులు ఇంత మధురంగా ఉండడానికి కారణం ఎవరు?
ఒసే ఒసే, నీ నోట్లో నిప్పులు పొయ్యా, నీ పెదవుల మీద వాతలు పెట్టా. వచ్చొచ్చి నా ఇంట్లో కుంపటి పెడతావే. నువ్వు ఒక క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీలేదు. పోవే, పో బయటికి.
ఎక్కడికి పోమంటావు అక్క?
అక్కా గిక్కా అన్నావంటే కుక్కర కొట్టట్టు కొడతాను.
నువ్వు కొడితే నా స్వామి ఊరుకుంటారా?
ఒసే, ఎంత బరి తెగించావే నువ్వు. నిన్నెలా బయటికి పంపాలో నాకు బాగా తెలుసు. లక్ష్మి, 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 ఎక్కడ తెచ్చింది?
లక్ష్మి లేదు, ఆంటీ పంపించేసింది.
ఏమైంది? నా ఇంట్లో పని మనిషిని పంపించడానికి అదవతే?
నీ సిస్టర్.
ఒసే ముండా, నిన్ను పాత్ర వేస్తాను.
ఏయ్, పాప ఒంటి మీద చెయ్యేస్తే ఒళ్ళు పగులుతుంది.
వేస్తే నా బిడ్డ నా ఇష్టం, కొడతాను చంపుకుంటాను, అడగడానికి నువ్వెవర్తవే?
ఆ, నీ బిడ్డ నువ్వు ఒక్కదానివే కన్నావా?
అవునే, నేనొక్కదాన్నే హాస్పిటల్లో వార్డ్ నంబర్ పదకొండులో రూమ్ నంబర్ పన్నెండులో కన్నాను.
కన్నావు సరే, ఎలా కన్నావు? మొగుడుతో కాపురం చేస్తేనేగా.
అవునే,
మరి నీ మొగుడు నాకు కూడా మొగుడే కదా అక్కాయ్? అవును, ఇప్పుడు నీకు నీ మొగుడికి కనెక్షన్ ఉంది, నీ మొగుడికి నాకు కనెక్షన్ ఉంది, నీకు నీ బిడ్డకి కనెక్షన్ ఉంది, నీ మొగుడికి నీ బిడ్డకి కనెక్షన్ ఉంది, నీ మొగుడికి నాకు కనెక్షన్ ఉంది. అంటే నీ బిడ్డకి నాకు కనెక్షన్ ఉన్నట్టేగా అక్క.
తల్లి, నీకు దండం పెడతాను, ముందు ఇంట్లోంచి వెళ్ళిపో.
వెళ్తాను, ఒక క్షణం కూడా ఇక్కడ ఉండను. నువ్వు వాగిందంత తప్పుడు వాగదని, నీ భర్తకి నాకు ఎటువంటి సంబంధం లేదని బయటికి వచ్చి పది మంది ముందు పబ్లిక్ గా క్షమాపణ చెప్పి తీరాలి.
నా కంఠంలో ప్రాణం ఉండగా చెప్పను.
నువ్వు చెప్పనంత కాలం ఆమె ఇంట్లోనే ఉంటారు.
ఏమండి, ఏమండోయ్, ఇదిగోండి మీ క్యారియర్. స్వప్న, ఇదిగోనమ్మా.
వస్తున్నా ఆంటీ.
ఏమండి, స్వప్న స్కూల్ మీరు తీసుకెళ్తారా నన్ను తీసుకెళ్ళమంటారా?
నేనే తీసుకెళ్తాను. కమాన్ కమాన్.
వెళ్ళొస్తానక్క. ఆ అన్నట్టు నువ్వు తినేసరికి చల్లారిపోతుంది అనుకుని మా వరకే వంట చేసుకున్నావు. నీకు ఆకలిసినప్పుడు నాలుగు గింజలు పొయ్యి మీద పడేసుకో. ఆ సాయంత్రం మేము వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, వంట చేసి పెట్టేసే.
వంట ఏవే, నన్ను నీ పని మనిషి అనుకున్నావా?
ఎవరి పని వాళ్ళు చేసుకోవడంలో తప్పే ఉందాక? ఆయన నేను పగలంతా కష్టపడి పనిచేస్తున్నావు, అది మా పని. నీకేం పని లేదు కదా, వంటే నీ పని. ఆ ఒకవేళ నువ్వు బయటికి బలాదూరుగా తిరగాలనుకుంటే ఇంటికి తాళం వేసి వెళ్ళు.
చూడమ్మా, ఆడదాని కన్నీటి వల్ల సంసారాలే మునిగిపోతాయి.
సంసారం సాగరం.
ఈ ఇంట్లో వాళ్ళందరూ వంట చేసుకుని నీకు ఖాళీ గిన్నెలు వదిలిపెట్టి వెళ్తారా? అది అసలు ఆడదేనా?
రౌడీ రాణి.
అది రౌడీ రాణి అయితే నువ్వు మహారాణివి. నా ఇంట్లో స్టవ్ ఉంది, నీళ్లున్నాయి. నువ్వు కాఫీయే తాగుతావో, బోర్నవిటాయే తాగుతావో, అన్నమే తింటావో చెప్పమ్మా. ఈ రోజు నుంచి నా ఇల్లు
రాజరాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్.
తాళాలివమ్మా. వాళ్ళు వంట చేసుకోవడానికి వీలు లేకుండా సామాన్లన్నీ తెచ్చేస్తాం. అసలు వాళ్ళు వంట ఎలా చేసుకుంటారో చూస్తాం.
కక్ష, ప్రతీకారం, పగ సాధిస్తా. ఛాలెంజ్.
దానికి బుద్ధి చెప్పాలంటే ఒకటే మార్గం.
ఏమిటి?
బ్రోతల్ యాక్ట్ కింద దాన్ని అరెస్ట్ చేయటం.
న్యాయం కోసం చట్టంతో చెలగాటం.
ఎవరు ఎవరు ఇంట్లో?
ఎస్,
స్వప్న అంటే ఎవరు?
నేనే.
మీరేం చేస్తుంటారు?
బ్యాంక్ లో పనిచేస్తున్నాను.
ఇక్కడెందుకున్నారు?
ఇది మా ఇల్లు
కాదు, సుమిత్ర గారి ఇల్లు.
కాదు,
ఇన్స్పెక్టర్ ప్రతాప్.
అవుందేవి. ఇన్స్పెక్టర్ గారు, ఇది మా ఇల్లు. సుమిత్ర గారికి లోకేశ్వరరావు గారికి అద్దెకిచ్చాం.
వాళ్ళకి అద్దెకిస్తే వాళ్ళ కాపురం మధ్యలో ఈవిడెందుకు?
ఈ భావాలను ఆవిడ ఉంటున్నాం, ఆ భాగం వారికి అద్దెకిచ్చాం.
మీరే అద్దెకి తీసుకుని మరొకరికి అద్దెకి ఇవ్వడం తప్పు కదా?
State rental act part number one twenty one, page number one forty five, rule number three twenty five ప్రకారం ఇవ్వచ్చు సార్.
మీకు సర్వం తెలిసినట్టుందే.
బహుముఖ ప్రజ్ఞాశాలి.
ఓకే, సుమిత్ర గారు మీ భార్య కదా?
అవును.
ఈవిడకు మీకు ఏదో అక్రమ సంబంధం ఉందని, మీ ఇంట్లో ఏదో ఇల్లీగల్ యాక్ట్ నడుస్తుందని ఆవిడ కంప్లైంట్ ఇచ్చారు.
ఆవిడకేమిటి సార్, మా ఆవిడికి ఆయనకి సంబంధం ఉందని నాకే చెప్పింది సార్. పొట్టి పిచ్చి సార్.
సార్, అదొక పెద్ద డ్రామా.
షటప్! డ్రామాలు ఆడతారో సినిమాలు ఆడతారు, ఇంట్లో ఆడుకోండి. Get out.
ఇదంతా మాకుదిలే, ఏం చేస్తామో చూడు. ఒక గంట చాలు దానికి గంట కట్టి ఇంట్లోంచి పంపేయడానికి. ఏమండోయ్ స్వప్న గారు, ఏమండోయ్ స్వప్న గారు, స్వప్నాజీ, స్వప్నాజీ, స్వప్న సుందరి, స్వప్న సుందరి, ఓ స్వప్నలోక సుందరి, ఓ స్వప్నలోక సుందరి, ఒకసారి బయటికి రావమ్మా. ఏ స్వప్న, నువ్వటే? ఏ ఇది మా ఫ్రెండ్ స్వప్నే. మేం కలిసి చదువుకున్నాం, కలిసి బ్యాంక్ ట్రైనింగ్ అయ్యాం, కలిసి ఉద్యోగం కూడా చేయాలనుకున్నాం. ఏ సుమిత్ర, స్వప్నంటే ఎవరో ఏమో అనుకున్నావే, భలేదానివే. స్వప్నంటే ఎవరనుకున్నావు? మీ ఆయన పాలిట దేవత. రోడ్డు పక్కన మీ ఆయన టైలరింగ్ చేస్తుంటే స్వప్నం లైఫ్ ఇచ్చింది, మంచి ఆర్డర్స్ ఇప్పించింది. ఇవాళ స్వప్నలోకంటే ఏమనుకున్నావే? దేని లోకమే, దేని పేరు మీద పెట్టింది. ఏమే, మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్నారుగా?
ఎక్కడికి?
రోడ్డు మీదకి అరవడానికి.
ఎందుకు? ఏ రోజు ఇంట్లో అరిచే చాలదా?
ఆ ఇంట్లో అరిస్తే వీధికి మాత్రమే తెలుస్తుంది, వీధికి అరిస్తే ఊరంతా తెలుస్తుంది.
కొత్తగా ఏముంది అరవడానికి?
కొత్త కొత్తగా తెలిసిన విషయాలు. నేనుట్టి అనుమాన పిశాచిని, ఆ లేనివన్నీ ఊహించుకునే బ్రహ్మ రాక్షసిని కదూ. ఇదెవరో మీకు తెలీదు, ఇంతకు ముందెప్పుడూ చూడలేదు, దానికి మీకు ఎటువంటి సంబంధం లేదు. మాట్లాడరే, తెలుసా తెలీదా? స్వప్న, ఏ స్వప్న,
ఏంటి మమ్మీ?
దీని మీద మీకు నిజమైన ప్రేమే ఉంటే ప్రమాణం చేసి చెప్పండి, అది మీకు తెలుసా తెలీదా?
తెలుసు.
రోడ్డు మీద బట్టలు కుట్టుకునే మిమ్మల్ని ఏసీ రూమ్ లో కూర్చునే వరకు తెచ్చిందది, అవునా కాదా చెప్పండి.
కేవలం దాని ముష్టితో దయాభిక్షతో పైకొచ్చారు, అవునా కాదా?
కాదు, ఆమె అభిమానం, ఆదరణ.
ఓహో, దేశంలో అంతమంది ఉండగా మీ ఒక్కరి మీదే ఆవిడ గారికి ఎందుకంత అభిమానం, ఆదరణ?
నీబూటి వాళ్లకు అర్థం కాదు. పొయ్యి కింద పుల్లలు మండితే పొయ్యి మీద రుచికరమైన వంట తయారవుతుంది. ఆ పుల్లలు ఎవరి కోసం మండాయి అని ఎవరైనా అడిగితే ఆ వంట తినడానికే అనే నీలాంటి వాళ్ళను మూర్ఖులు అని వదిలేయాలి. లేకపోతే సమాధానం దొరకదు.
దొరుకుతుంది, చెప్పిస్తాను. మీరు చేసింది తప్పు అని ఈ లోకం చేత గడ్డి పెట్టిస్తాను. ఈ లోకమే దాన్ని చీకొట్టి బయటికి పంపిన తర్వాతే మళ్ళీ ఈ గడుపులో కాలు పెడతాను.